Nandamuri Kalyan Ram ఇటీవల బింబిసార వంటి సోషియో ఫ్యాంటసీ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి సెన్సేషనల్ హిట్ అందుకున్నారు. ఈ సినిమా తర్వాత కళ్యాణ్ రామ్ తదుపరి వరుస సినిమాలలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇకపోతే తర్వాత అమిగోస్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా పర్వాలేదు అనిపించుకుంది. ఇకపోతే కళ్యాణ్ రామ్ త్వరలోనే మరో సినిమా Devil ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమయ్యారు. ఈ సినిమాకు దర్శకుడిగా, నిర్మాతగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి అభిషేక్ నామా ఈ సినిమా దర్శకత్వ బాధ్యతలను కూడా తీసుకున్నారు. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి విడుదల చేసినటువంటి ట్రైలర్, టీజర్ భారీ స్థాయిలో సినిమాలపై అంచనాలు పెంచేశాయి. ఇక ఈ సినిమాలో కళ్యాణ్ రామ్ సరసన మరోసారి నటి samyuktha menon జతకట్టారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చినటువంటి బింబిసార సినిమా కూడా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మరోసారి వీరిద్దరి కాంబినేషన్ లో Devil సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో సినిమాపై భారీ స్థాయిలోనే అంచనాలు పెరిగాయి. ఇక ఈ సినిమా డిసెంబర్ 29వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేశారు. ఇప్పటికే ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు అన్నిటినీ పూర్తి చేసుకుని U/A certificate సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా 2 గంటల 26 నిమిషాలు నిడివితో సర్టిఫికెట్ సెన్సార్ బోర్డు జారీ చేసింది. మరి Devil సినిమా ద్వారా మరోసారి కళ్యాణ్ రామ్ తన నటనా విశ్వరూపం చూపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది.